ఓం నమో వేంకటేశాయ. భక్త మహాశైలకు విజ్ఞప్తి. శ్రీ వైష్ణవ మహాదివ్యక్షేత్రం పెనుమాకనందు 2025వ సంవత్సరం శ్రావణ పూర్ణిమ నాటి నుండి అనగా ఆగస్టు 9వ తేదీ నుండి ప్రతి శనివారం శ్రీ వెంకటేశ్వర స్వామివారి వ్రతములు చేయుటకు భగవత్ అనుజ్ఞ అయినది. ఈ వ్రతములో దంపతులు గాని విడిగా ఒక్కరుగా అయినా పాల్గొనవచ్చును. వ్రతంలో పాల్గొనదలిచిన వారు 1000 రూపాయలు చెల్లించవలెను. ఈ వ్రతముకు కావలసిన పూజా సామాన్లు అన్ని కమిటీ వారే ఏర్పాటు చేయుదురు. ఇంటి వద్ద నుండి పంచపాత్ర సెట్టు, దీపారాధన కుంది, పూలమాల, విడిపూలు తెచ్చుకొనవలెను. కావున యావన్మంది తీర ప్రాంత ప్రజలు, భక్తులు ఇక నుండి ప్రతి శనివారం జరిగే శ్రీ వెంకటేశ్వర స్వామివారి వ్రతంలో పాల్గొని స్వామివారి అనుగ్రహం పొందగలరు. ఇట్లు శ్రీ వైష్ణవ మహాదివ్యక్షేత్రం పెనుమాక. వివరములకు సంప్రదించండి Dopakantla Srinivasarao, cell 9666191368.